సింహరాశి వారికి ఫిబ్రవరి నెల కించిత్తు మిశ్రమతత్వంతో వ్యవహరింపబడుతుంది. వీళ్ళకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆశించినంత మేరగా అభివృద్ధి జరగకపోవచ్చు. ప్రతి చిన్నదానికి కూడాను మీరు కొద్దిగా గాబరా పడేటువంటి సూచనలు ఉంటున్నాయి. పరామర్శలు చేస్తారు. పితృ లేదా మాతృవంశ సూతకాలు మాత్రం తప్పవు. ఆందోళన కలిగిస్తుంది. ఊహించని సంఘటనలు కూడాను జరుగుతాయి. మనోవేదన, చికాకులు కలుగుతాయి. స్త్రీ విరోధం ద్వితీయార్థంలో కొంతమేర బాగుండటానికి ఆస్కారం ఉంది. వ్యవహారాలు మాత్రం కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన ఉండక చిటికి మాటికి కూడా స్వల్ప విరోధాలు రావడానికి ఆస్కారం ఉంది. అయినప్పటికీ కూడాను వీరు తప్పనిసరిగా ధైర్య లక్షణాలతోనే ముందడుగు వేసి life is a challenge, face it అంటూ చాలా చక్కగా వీళ్ళు జీవితాన్ని రంగరించుకునేటువంటి సంఘటనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం వారికి ఇవి పనిచేస్తూ ఉంటాయి. అయితే ఈ నక్షత్ర బలరీత్యా చూసినట్లయితే ఉద్యోగస్తులకు మాత్రం బ్రహ్మాండంగా అనుకూలంగా కనిపిస్తుంది. గురుశిల ప్రభావం వలన కొద్దిగా అసంతృప్తి వచ్చి విఆర్ఎస్ తీసుకోవాలి అని చెప్పేసి కూడా భావిస్తారు. ఉద్యోగస్తుల్లో ఉన్నవాళ్ళు విఆర్ఎస్ నేను అప్లై చేస్తే బాగుండు అనుకుంటాడనమాట. ఒక ఆలోచన మాటతో నిలకడ ఉండక ఈ విధమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీనికన్నిటికీ శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వశార్తి హరేదేవి నారాయణి నమోస్తుతే అనే శ్లోకం చదువుకోవటం చాలా మంచిది. శరణాగతి కోరుకోవాలి అమ్మవారిని. అప్పుడే ఆమె తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ఈ యొక్క సింహరాశి వారికి ఇస్తుంది. వీళ్ళకి అనుకూలమైనటువంటి దినాలు 3వ తారీఖు, 8, 15, 16, 18, 24, 25, 26. ప్రతికూల దినాలు మాత్రం 1, 5, 10, 13, 20, 21, 22, 28. సింహరాశికి సంబంధించినంత వరకు కూడాను విద్యార్థులు విద్యలో రాణించటానికి ఎక్కువ శ్రమ తీసుకోవాలి. అందుచేత ప్రతిరోజు కూడాను ఆనించి బండిరా వరకు చదివితే చాలా మంచిదండి. ప్రతి విద్యార్థి కూడా చదువులో బాగా రాణించాలంటే, ఇదేంటండి భలే చదువుతున్నారా మీరు, ఆ నుంచి బండిరా వరకు మేము చిన్నప్పుడు చదువుకున్నాం, మీరు రోజు చదవమంటారంటే, అకారం నుంచి చకారం వరకు ఈశ్వరాజ్ఞతోనే అక్షరాలు వెలిసాయి. అందుకని అక్షర సముదాయంలోనే భగవంతుడు నిక్షిప్తమై ఉన్నాడు. అందుచేత ఎవరైనా సరే ప్రతినిత్యం అ ఆ ఇ ఈ ఉ ఊ రు లు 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 ఏ ఏ I O ఓ ఔ అంబహ క ఖ గ ఘ ఇ ఞ చ చ ఛ జ జ ఝ ఇణి ట ఠ డ ఢ ణ త త ద ధ న ప ప బ బ మ యా ర ల వ చ ష స హ అక్ష బండిరా అని చెప్పేసి చదువుకుంటే అక్షర సముదాయంలో ఉన్న అతీంద్రియమైనటువంటి ఆ శక్తి తత్వం మన కంటికి కనిపించదు అదృష్టం. కంపల్సరీగా మనకి ఉన్నతమైనటువంటి అభివృద్ధి పదంలోకి పయనించేట్టుగా చేస్తుంది. కోపం కూడా రాదండి. మనం రోజు కనుక పొద్దున్నే లేచి ఎవరైనా సరే అదేంది నేను ఆ నేర్చుకుంటున్నాడు ఇప్పుడు అనుకుంటారేమో, అదేం కాదు. రోజు అదే కనుక చేస్తే మీకే తెలుస్తుంది, మీరే ఆశ్చర్యపోతారు. ఇది చాలా అద్వితీయమైన సంఘటనలు అన్నమాట. అంటే ఆ స్వామివారి యొక్క దివ్య చరణాల తత్వం నుంచి ఉద్భవించినటువంటి అక్షర సముదాయం కదా. ప్రతి ఒక్క అక్షరానికి అద్వితీయమైన శక్తి ఉంది. పాము వెళ్తోంది అనుకోండి, క్ష అనండి, పాము ఆగిపోతుంది, వెళ్ళేది కూడా. క్ష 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 అంటే చాలు. మరి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ క్ష అనేటువంటి ఒక్క అక్షరంలో వచ్చింది. విదేశాలకు వెళ్ళాలనుకున్నారు, శ్రీం క్షౌం శ్రీం అనండి, విదేశాలకు వెళ్తారు. ఎక్కడి నుంచి వచ్చింది అక్షరాలు? ఆ శక్తి అంతా కలిసే కదా వచ్చింది. అందుకని ప్రతి నిత్యం ప్రతి ఒక్కళ్ళు ఇక నుంచి అక్షరమాల అనేది ప్రతినిత్యం కాసేపైనా చేసి చూడండి, మీరే చెప్తారు, అబ్బా ఏం చెప్పారండి భలేగుందని. మరి ఇది ఆచరించి తరుస్తారు కదా మీరు.